అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం దేశానికి తొలి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతిగా నిలిచిన మహనీయుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం కాంతి భారతి హై స్కూల్లో ఘనంగా జరిగింది. కాంతి భారతి హై స్కూల్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాంతి భారతి విద్యా సంస్థల ప్రిన్సిపల్ తోట సత్యవాణి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. సాంప్రదాయ కూచిపూడి నృత్య ప్రదర్శనతో స్వాగతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ తెలుగు బిడ్డగా ప్రపంచానికి భారతీయ తాత్వికతను చాటిన రాధాకృష్ణన్ గొప్ప ఉపాధ్యాయుడు, ఉత్తమ రాష్ట్రపతి. పంతొమ్మిది వందల పదిహేడులో రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలలో ఉపాధ్యాయుడిగా సేవలందించిన గౌరవం ఈ నేలకే దక్కిందన్నారు. శతాధిక పురస్కారాలు అందుకున్న ఆయనకు భారతరత్న ప్రదానం చేసి దేశ గౌరవం చాటింది. తల్లి తండ్రి తర్వాత గురువునే దైవంగా భావించే భారతీయ సంప్రదాయాన్ని గుర్తు చేస్తూ ఉపాధ్యాయ వృత్తి పవిత్రతను కాపాడుకోవాలని అందరికీ పిలుపునిచ్చిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ అని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అనంతరం సీనియర్ ఉపాధ్యాయులకు సన్మానం జరిగింది.
ఈ కార్యక్రమం ప్రతి రూపాయి కూడా
రండి. గొప్ప నూతన వస్త్రాన్ని చక్కటి ఉద్యోగాలు కూడా మనం చేయడం అనేది జరుగుతుంది. ఏ ఉపాధ్యాయుడు అయితే నిరంతరము కూడా మరి ఆశీర్వదిస్తూ ఉంటాడో ఆ విధంగా ఆశీర్వదించబడినది గొప్ప విషయం. ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ గా విశేషమైన సర్వీసు అందిస్తూ అనేక తరాల విద్యార్థులని మరి తీర్చిదిద్ది మరి ప్రీతమ శాసనసభ్యులు సన్మానిస్తున్నారు. చాలా విద్యా సంస్థల నుంచే మొదలైంది, అది చాలా గొప్ప విషయం. పాఠశాలలో పనిచేసి రిటైర్ అవడం అనేది జరిగింది. సార్ వాళ్ళే చేసే ప్రోగ్రామ్ అని చెప్పి సార్ అనే విషయాలన్నీ కూడా మరి మేడం చూసి మనం నేర్చుకునే పరిస్థితి ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. సార్ చేతుల మీదుగా మరి సత్కరించడం ఈ రోజు. మరి నెక్స్ట్ సన్మాన గ్రహీత పల్లి శ్రీనివాస్ గారు. మరి ఏ సంవత్సరాలు పనిచేసినా కూడా చక్కటి ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనం భావించవచ్చు. ఎందుకంటే నేను కూడా ప్రత్యేకమైన వ్యక్తి ఏ విషయంలో కూడా గమనించిన సాటిస్ఫై కాదు. ఆయన ప్రత్యేకంగా స్వయంగా ఆయన పరిస్థితి చేతుల మీదుగా
గిఫ్ట్ కాదు, రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ.
గొప్ప ఆలోచన.
Thank you sir.
కూడా మరి స్టార్టింగ్ ఏ సంవత్సరం? తొంభై నైంటీ వన్ అంటే ఇంచుమించుగా ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఒక విద్యా సంస్థగా మన ప్రాంత ప్రజలకి అందుబాటులో పిల్లలకి చక్కటి విద్యాబుద్ధులు నేర్పుతూ ఉన్నతమైన ఉత్తమమైన ఫలితాలను సాధిస్తూ ముందడుగు వేయటం చాలా సంతోషం, గర్వకారణం. ముందుగా వారిని అభినందిస్తూ ఉన్నాను. ఈ గురు పూజోత్సవ సందర్భంగా గురువులైనటువంటి వారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎంతో మంది, వందలాది మంది విద్యార్థిని విద్యార్థులకు చక్కటి భవిష్యత్తును అందించారు ఈ మూడున్నర దశాబ్దాల కాలంలో. అదే ఈరోజు కార్యక్రమం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదు గురువుల్ని పూజించుకోవడం. భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన తొలి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత తొలి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతిగా కూడా వారు పనిచేశారు. ఉపరాష్ట్రపతి తర్వాత రాష్ట్రపతిగా పనిచేశారు. అటువంటి మహనీయుడు అటువంటి మహనీయుడు విద్యారంగంలో చేసినటువంటి ఆయన సాధించిన విజయానికి సుమారు వందకు పైగా పురస్కారాలు పొందారు. గొప్ప తత్వవేత్త, గొప్ప విద్యావేత్త. అటువంటి మహానుభావుడి పేరు మీద ఈ గురు పూజోత్సవం సెప్టెంబర్ ఐదున వారి పుట్టినరోజు సందర్భంగా మనం నిర్వహించుకుంటూ ఉంటాం. విశేషం ఏంటంటే ఆయన రాజమండ్రి మన రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా పంతొమ్మిది వందల పదిహేడులో ఇక్కడ అధ్యాపకుడిగా పనిచేశారనేది మన జిల్లాకి మనకు కూడా గర్వకారణమైన విషయం. అటువంటి మహానుభావుడి పేరు మీద ఈ కార్యక్రమం చేసుకుంటూ గురువుల్ని పూజించుకుంటూ, ఎందుకు గురువుల్ని పూజించుకోవాలి? గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే తల్లి తండ్రి తర్వాత గురువే మనకి దైవం. సమాజాన్ని మార్గనిర్దేశకులు ఎవరైనా ఉన్నారు అంటే అది గురువులు. తల్లి తండ్రి మనం ఎలా ఉండాలి, మన బట్టలు ఎలా వేసుకోవాలి, ఏ విధంగా ఆహారం తినాలి, ఏ విధంగా శుభ్రంగా ఉండాలి, మన పెద్దవారితో ఏ విధంగా గౌరవ మర్యాదలుగా క్రమశిక్షణతో ఉండాలి అనేది వారు నేర్పడం. అయితే మనకి చదువు నేర్పి భవిష్యత్తులో ఒక ఏ విధంగా ఒక రాయిని సాన పెడితే వజ్రంగా తయారవుతుందో, ఈ విద్యార్థిని విద్యార్థుల యొక్క భవిష్యత్తుని భావి భారత పౌరులుగా రాబోయే సమాజంలో ఈ చిన్నతనం నుంచి ఎల్కేజీ నుంచి హై స్కూల్ చదువులు, కాలేజీ చదువులు, వారు ఏ రంగంలో నిష్ణాతులుగా ఏ రంగంలో ముందడుగు వేయరో ఊహించి వారికి తర్ఫీదునిచ్చి వారికి చక్కటి విద్యని అందించి వారిని తీర్చిదిద్ది ఈ సమాజానికి ఉపయోగపడే ఉత్తమ పౌరులుగా వివిధ హోదాల్లో వివిధ బాధ్యతల్లో కలెక్టరా, ఇంజనీరా, డాక్టరా, ఉద్యోగ, టీచరా, పైలటా, ఏదైనా కానివ్వండి, లేకపోతే ఒక ప్రజాప్రతినిధా, లేదా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అధికారా, ఏదైనా కానివ్వండి, ఆ స్థాయిలో వారు రావడానికి కారకులు ఈ సమాజం ఎలా ఉండాలి, ఈ రాబోయే పిల్లలు రేపు భవిష్యత్తులో పెద్దలుగా ఏ రకంగా వీరి యొక్క ప్రవర్తన నడవడిక ఉండాలి అనేది నిర్దేశించేది ఆ గురువే. ఆ గొప్పదనం ఆ గురువుకి మనం ఎప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ గురువుకి శిష్యులే. నాకు అందరికీ గురువు లేనటువంటి వారు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ కూడా ఒక గురువుకి శిష్యుడే. ఇప్పుడు మన ఎంఏ వారు ఉన్నారు, వీరు గురువుకి శిష్యుడే. ఏ హోదాలో ఉన్నా మన ప్రధానమంత్రి గారు ఉన్నారు, ఆయన గురువుకి శిష్యుడే. ఆ విధంగా మరి అటువంటి గురువుకి ఈ సందర్భంగా మాకు ఈ రోజున వెళ్ళాలి. మరి వారి యొక్క ఏదైతే చెప్పారో ఉపాధ్యాయులు చెప్పింది వింటమే కాదు, దాన్ని ఆచరించాలి, పాటించాలి. ఏది చెప్పినా మన కోసం, మన మన బాగు కోసం, మన అభివృద్ధి కోసం, భవిష్యత్తులో మనం పెద్దవాళ్ళు అయ్యాక మనకి మంచి జరగడం కోసం మాస్టర్లు మనకి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు మనకి నేర్పుతున్నారు. దాన్ని మనం నేర్చుకోవాలి, దాన్ని పాటించాలనే దృక్పథం ప్రతి పిల్లల్లో కూడా ఉండాలని, తల్లిదండ్రులు కూడా ఆ దిశలో టీచర్లతో కలిసి పిల్లల యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దడంలో కృషి చేయాలని కోరుకుంటూ, మరి ఉపాధ్యాయ దినోత్సవం మాస్టర్ ఇదివరకు కూడా పిలిచేవారు నన్ను, అధికారం ఉన్నా లేకపోయినా పిలిచారు ఆయన. అప్పుడు ఎప్పుడూ కూడా ఆహ్వానిస్తూ ఉంటారు, వారు ఎప్పుడూ ఆహ్వానిస్తారు. గతంలో కూడా వచ్చి ఇక్కడ ఇదే వేదిక మీద ఉపాధ్యాయుని సత్కరించే కార్యక్రమంలో నేను పాలు పంచుకున్నాను. వారికి నాకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి స్కూళ్ళు, ఇటువంటి మాస్టర్లు, ఎందుకంటే ఆయన ఒక విద్యా బోధనలో ఎవరైనా ఉన్నారంటే నా స్కూలు, నా గొడవ, లేదా నాకు పది రూపాయలు నష్టపోకుండా ఉన్నానా లేదా అనేది కాకుండా సేవా కార్యక్రమంలో కూడా ఆయన నిమగ్నం అవుతూ ఉన్నారు. ఉదాహరణకి పలువుల ఉమా కుప్లింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో సోమవారం సోమవారం వాళ్ళకి మరి చక్కటి ఉచిత భోజనం, అన్నదానం, ఒక మంచి కార్యక్రమాన్ని మన మాస్టారు వెంకటేశ్వర మాస్టారు చేపట్టడం, వారి యొక్క బృందం, వారి సహజ బృందం, వారి మిత్ర బృందం వారికి సహకరించడం, చక్కగా ప్రతి సోమవారం కూడా చక్కటి మంచి భోజనం మన సోమవారం రోజు పలివెల ఉమా కొప్పులింగేశ్వర స్వామి దేవస్థానంలో అందరికీ అందివ్వడం చాలా చాలా మరి గర్వించదగ్గ విషయం. దానికి కూడా వెంకటేశ్వరరావు ఎందుకంటే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు మీ సహకారం కావాలి.
అంతా కూడా ఎమ్మెల్యే గారి దయ సార్. మీ యొక్క దయతోనే మీరు ఇచ్చినటువంటి
అది మరి నా ఇన్స్పిరేషన్, నా ప్రోత్సాహం తప్ప కృషి మీది, వారి కృషి, వారు చెప్పారు నేను తప్ప
ఎమ్మెల్యే గారు చేసి ఎమ్మెల్యే గారి ద్వారానే నేను వెనకాల ఉన్నాను తప్ప ఇదంతా కూడా ఎమ్మెల్యే గారి యొక్క ఆ స్వామి యొక్క దయ సార్.
వారి యొక్క కృషి, వారి యొక్క వారు చెప్పడం, నేను చెయ్యండి మీ వెనకాల నేను ఉంటానంటే వారు ముందుకెళ్ళటం చాలా గొప్పగా ఈనాడు అక్కడ అన్నదాన కార్యక్రమం దేవాలయంలో జరుగుతూ ఉంది. ఈ విధంగా లేదా మన విద్యామంత్రి లోకేష్ బాబు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వారి పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ సమాజం కోసం, పిల్లల కోసం, భవిష్యత్తు కోసం నిరంతరం ఆలోచన చేస్తూ ఉన్నారు. ఒక చక్కటి విద్యా విధానాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నారు. ఆ సంకల్పం అందరిలో ఉండాలి. అది మన పిల్లల భవిష్యత్తుకి, మనందరి అభివృద్ధి మన అందరి అభివృద్ధికి అది దోహదపడాలని కోరుకుంటూ మరి ఈనాటి కార్యక్రమం ఇచ్చినందుకు, మన ఆహ్వానించినందుకు వెంకటేశ్వర వారికి, వారి సతీమణి గారు, కరస్పాండెంట్ గారు వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుని ఇంకా ఇది అభివృద్ధి చెందాలని, ఇంకా మంచి ఫలితాలు సాధించాలని, సంస్థ ఇంకా ఎదగాలని, నేను కూడా ఇంకా ఎదగాలి, ఇంకా ఇంకా పూర్తిగా పూర్తిగా ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది.
Thank you sir, thank you.